Hello friends, welcome to my channel. Friends, ఇళ్ల స్థలాలకి సంబంధించి మనకి జీవో అయితే రిలీజ్ అయ్యింది. దాని గురించి వీడియోలో ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి ఉచిత నివాస స్థలాల పట్టాలకు సంబంధించిన జీవోలో మనకి ఏముందంటే, మహిళల పేరిట అందజేస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల చొప్పున దారిద్ర్య రేఖకు దిగువన అంటే BPL ఉన్న తెలుపు రంగు రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు మాత్రమే అందజేస్తామని వెల్లడించింది. గత మంత్రివర్గ సమావేశంలో అందరికీ ఇల్లు పథకం అమలుకు ఆమోదం తెలిపిన మేరకు ప్రభుత్వం నివాస స్థలాల పంపిణీపై జీవో 23ను సోమవారం జారీ చేసింది. మనకి కన్వేయన్స్ డీడ్ రూపంలో పట్టాలు అందజేస్తాము అని జారీ చేసిన తేదీ నుంచి 10 ఏళ్ల అనంతరము వాటిపై యాజమాన్య హక్కులు కల్పిస్తాము. పట్టా పంపిణీ లేదా కన్వేయన్స్ డీడ్ లేదా నివాస గృహము మంజూరులో ఏది ముందైతే ఆ రోజు నుంచే 2 ఏళ్లలోగా నిర్మాణం పూర్తి చేయాలి. మనకి జీవోలో 2 ఏళ్ళు లోపే ఈ నిర్మాణం పూర్తి చేయాలని ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన నిబంధనలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మనకి అర్హులకు జీవితకాలంలో ఒకసారే ఉచిత నివాస స్థల పట్టా అందజేస్తారంట. లబ్ధిదారు పేరున రాష్ట్రంలో మరెక్కడా సొంత స్థలం కానీ ఇల్లు కానీ ఉండకూడదు. గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గృహ పథకాల్లో లబ్ధి పొంది ఉండకూడదంట. సో మరి లబ్ధిదారులకు 5 ఎకరాల మెట్ట లేదా 2.5 ఎకరాలకు మించి మాగాణి భూమి ఉండకూడదు. వారి ఆధార్ కార్డును పరిగణలోకి తీసుకుంటారు. సో నెక్స్ట్, గత ప్రభుత్వ హయాంలో దూర ప్రాంతంలో కేటాయించిన స్థలాలు లేదా లేఅవుట్లలో లబ్ధిదారుల నిర్మాణానికి ఆసక్తి చూపకుంటే వాటిని రద్దు చేస్తారంట. అలాగే శ్మశానాలకు దగ్గరగా ముంపు సమస్యలుంటే ఆయా కేటాయింపులను రద్దు చేసే అధికారాన్ని కలెక్టర్లకు అప్పగించారు. వారు మొత్తం లేఅవుట్ను కూడా రద్దు చేయొచ్చు. అర్హులకు మరొక చోట స్థలాలు కూడా కేటాయించవచ్చంట. సో మరి మీకు లాస్ట్ టైం ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు ఈ విధంగా ఉంటే మీరు రద్దు చేసుకునే అవకాశం కూడా ఇచ్చారు. స్థలాల కేటాయింపు జరిగి అది కోర్టు కేసుల్లో ఉంటే దాన్ని కూడా రద్దు చేయడానికి వారికి మరొక చోట కేటాయింపు చేసేందుకు కూడా కలెక్టర్లకు అధికారం ఇచ్చారంట. సో మరి లేఅవుట్లలో అక్కడక్కడ ఖాళీగా ఉన్న ప్లాట్లను స్వాధీనం చేసుకున్న వాటిని తీసుకునేందుకు లబ్ధిదారులు ఆసక్తి కనబరిస్తే పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర చొప్పున కేటాయిస్తారు. నెక్స్ట్, పట్టణాల్లో లేదా గ్రామాల్లో యూనిట్గా పట్టాల జారీ ప్రక్రియ చేపడతారు. అలాగే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు, అభ్యంతరాల స్వీకరణ, పరిశీలన చేపడతారు. లబ్ధిదారుల తుది జాబితా కలెక్టర్ల ఆమోదంతో తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు ప్రకటిస్తారు. నెక్స్ట్, గ్రామ కంఠంలో స్థలాలు కలిగిన వారికి ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు వీలుగా పొజిషన్ సర్టిఫికెట్లు జారీ చేస్తారు.
నెక్స్ట్, నిబంధనలకు వ్యతిరేకంగా ఇప్పటికే పంపిణీలు చేసిన పట్టాలు, 2 ఏళ్లలో నిర్మాణం పూర్తి చేయని స్థలాల కేటాయింపులను కూడా రద్దు చేస్తారంట. పట్టాలు పొందిన వారికి గృహ నిర్మాణ శాఖ గృహాలను మంజూరు చేస్తుంది అని మనకి ఈ జీవోలో డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి దీనికి మీరు అర్హులైతే మీరు సచివాలయంలోనే అప్లై చేసుకోవచ్చు. సో మరి ఇంకా మీకు ఓల్డ్ గవర్నమెంట్ అంటే ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ ఇచ్చే స్థలాలు కానీ దానికి సంబంధించి మనకి ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు కదా, నేను ముందు చెప్పాను. ఆ విధంగా మీకు అక్కడ నచ్చకపోతే సో అంటే శ్మశానాలకు దగ్గరగా ఉన్న అలాగా మనకి కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చారు కదా, వాటిని రద్దు చేసి మీకు మళ్ళీ కొత్తగా అయితే ఇవ్వడం జరుగుతుందని. సో ఈ విధంగా అయితే మనకి జీవోలో ఇచ్చారు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.